హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే చి చిన్న కారపూస అండి, సన్నది, చాలా సన్నది అంటే సన్నది, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే బయట అయితే మూడు రోజుల నుంచి తెగ తెరుపు లేని వర్షం పడుతుంది కదా, అందుకని చెప్పి ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి ఇలా తినాలి అనిపిస్తుంది అని చెప్తే ఇక ఊకే మిర్చి బజ్జీ అలాంటివి కాకుండా ఇలాంటివి కూడా చేసి పెడితే వాళ్ళు మనము అడిగినప్పుడల్లా ఇవ్వచ్చు కదా అని చెప్పి ఇలా చేశానన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాము. మిక్సీ తీసుకొని అందులో నేను కొన్ని పచ్చిమిర్చి, వాము, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నమాట, ఈ మూడు వేసాను. ఈ మూడు వేసి బాగా మెత్తగా మనము ఎంత అంటే ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని రావాలి. ఎందుకంటే నేను దీన్ని వడకట్టట్లేదు, డైరెక్ట్గా వేస్తానన్నమాట. అందుకని చెప్పి బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే నేను పిండి తీసుకున్నాను. ఈ పిండి వచ్చేసి మొత్తం శనగపిండి కాదు, ఇందులో బియ్యం పిండి అనమాట. అయితే నేను మిల్లుకు పట్టించుకునేటప్పుడే బియ్యము శనగపప్పు పోసి పట్టించుకుంటాను అన్నమాట. ఆ పిండి ఇది. దాంట్లోకి నేను ఇప్పుడైతే ఎండుకారం ఒక స్పూను, సాల్టు సరిపడా వేసాను. ఎందుకంటే ఇందాక మనం పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని చూసుకొని ఇందులో వేసుకుంటాను అన్నమాట. ఇక అది వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వేడి నూనె కానీ వేడి నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు, బటర్ గిన్నె ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం వేడి చేసి అలా వేసుకుంటే ఏంటంటే మనకు బాగా క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయి అన్నమాట, టేస్ట్ బాగుంటాయి. అయితే ఇంకా వేసేసుకొని బాగా అలా ముద్ద అయ్యేలాగా కలిపేసుకోవాలన్నమాట. అవి కలిపేసుకున్న తర్వాత నేను ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్ అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి అండ్ వాము, ఇవి ఇవి అన్నమాట. ఇవి ఇందులో వేసుకుంటున్నాం. వాము ఏంటంటే ఇది కొంచెము మనకు శనగపిండి కదా, గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, అందుకని చెప్పి డైజెషన్ ప్రాబ్లం ఉండకూడదని చెప్పి హెల్త్కు మంచిది కదా అని చెప్పి వాము ఎక్కువగానే వేసాను నేను. పిల్లలకు కూడా మంచిదే కదా హెల్త్కి అని చెప్పి. ఇప్పుడైతే మనకు ఈ సీజన్లో జ దగ్గు జలుబు అలా ఉన్నాయి కదా, అందుకని చెప్పి కొంచెం ఎక్కువ వేసాను. నార్మల్గా తినమంటే తినరు కదా, అందుకని చెప్పి ఎక్కువ వేసాను అనమాట. ఇంకా వేసుకొని బాగా కలిపి ఇలా ఒక ముద్దలాగా చేసుకున్నాను అన్నమాట. ఇదైతే బాగా గట్టిగా ఉండకూడదు, అలా అని మెత్తగా ఉండకూడదు, మామూలుగా ఉండాలి, లూజ్గా కొంచెం. ఎందుకంటే మనకి చూసారు కదా ఈ చిల్లులు ఎంత చిన్నగా ఉన్నాయో, చాలా అంటే చాలా చిన్నగా ఉన్నాయి ఈ హోల్స్. ఇంకా ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఒక చేత్తో ఇలా తీస్తున్నాను కదా, అందుకని చెప్పి ఇంకా నేను ఒక చేత్తో చూపిస్తున్నాను. కొంచెం ఇబ్బందిగానే ఉంది, అయినా పర్లేదు చూపించడానికి ట్రై చేశాను అనమాట. అందులో పెట్టేసి పిండి అయితే ఇంకా అది ఫోల్డ్ చేసేసిన.
టైట్గా పెట్టేసుకోవాలి, బిగుసుకోవాలి. అది పెట్టేసిన తర్వాత ఎందులోనైతే నేను ఇలా నొక్కేసుకున్నాను. అలా నొక్కేసుకున్నాక మనకు ఆయిల్ అనేది బబుల్స్ అనేది ఆగిపోయేంతవరకు అలాగే ఉంచాలి. ఎందుకంటే మనం ముందే తీస్తే ఎందుకంటే అతుక్కుపోతుంది అన్నమాట, అది వేగలేదని అర్థము. మనకు ఆల్రెడీ తెలిసిపోద్ది. ఆ బబుల్ అంతా పోయి మనకి ఇలా పైకి తేలుతుంది అన్నమాట. అలా ఒత్తేసుకున్న తర్వాత చూడండి నా తిప్పలు చూడండి. నేనైతే ఒక చేత్తో అనలేకపోతున్నాను, ఇటు కెమెరా మీకు చూపించాలా అని చెప్పి ఇలా పట్టుకున్నాను అనమాట. అటో ఇటో ఇంక మొత్తానికి అయితే దాన్ని తిరగతిప్పాను చూడండి. మళ్ళీ చాలా ఫన్నీగా అనిపించింది. ఇప్పుడైతే నవ్వు వస్తుంది కానీ ఇంకా అది వేసేటప్పుడు నాగచార్లు చూడాలి, మామూలుగా లేవు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇవి ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి అబ్బా. మా వీడియో ఇలాంటి చిన్న చిన్న tips తో మనం చేసామంటే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. బయట తెచ్చుకునే బదులు ఇంట్లో చేసుకొని ఇలా పిల్లలకి కనుక మనం పెట్టినట్టయితే హెల్తీగా ఉంటారు. అలా అని ఏది పడితే అది కాకుండా ఇలా హెల్తీ ఫుడ్స్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మా వీడియో కనుక నచ్చినట్టయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకో టెన్ ట్వంటీ మెంబర్స్కి షేర్ అవుతుంది అన్నమాట. ఈ వీడియో అనేది ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ ఈ చూడండి ఎలా ఉన్నాయో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. మా వీడియో కొంచెం కామెంట్లో కూడా చెప్పండి అబ్బా, ఎలా ఏం చేయాలి ఏంటి అనేది చెప్తేనే కదా నేను చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.